హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో ఒక సరికొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీ రాగి ఉప్మా చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ రాగి ఉప్మాలో కాల్షియం, ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా మంచిది. ఇక ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ రాగి ఉప్మా తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకుని వేయించుకోవాలి. వేయించుకునే జీడిపప్పు పలుకుల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ పోపులు, ఒక తుంచిన ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని వేయించుకోవాలి. పోపులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. సాల్ట్ వెంటనే యాడ్ చేయడం మూలంగా ఉల్లిపాయ క్యారెట్ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని టొమాటో ముక్కలను చక్కగా మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి 1 కప్పు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కదుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏదైతే కప్పుతో ఉప్మా రవ్వను యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మరొక 2-3 నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం 1 కప్పు ఉప్మా రవ్వ అలాగే 1 కప్పు రాగి పిండిని తీసుకున్నాం కాబట్టి దానికి డబల్ 4 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఉప్మా చాలా వరకు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొద్ది కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి ఫైనల్గా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ రాగి ఉప్మా చూస్తుంటే నోరూరుతుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఐరన్, కాల్షియం చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.